Good morning everyone. Again మనం ఈరోజు వ్లాగ్తో వచ్చేసాం బయటికి. ఫస్ట్ ఒక అరటిపండు అయితే తీసుకుందాం. ఈరోజు లేట్గా లేచాం యాక్చువల్లీ, చాలా అంటే చాలా లేట్. ఎందుకోసం అంటే మా హస్బెండ్ ఉన్నారు ఈరోజు, కుకింగ్ సెక్షన్ అయింది. ఆయన ఉంటే ఏం వండుతున్నారు?
చేపల పులుసు.
చేపల పులుసు. ఏమేమి చేస్తున్నారు? ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ మిక్సీకి రెడీ చేసుకుంటున్నారు. కనీసం మనం వంట చేస్తే దగ్గరికి కూడా రాదు. చూడండి ఎంత చక్కగా చేస్తుందో మీ నిత్యవర్షిని. మూచుడు
అమ్మ అన్నం పొంగిపోతుందమ్మా.
మా అన్న పొంగుతుంది.
ఆపే ఆపే ఆపే.
అచ్చ కాదే, మూత తీయచ్చు కదా, ఆపడం ఎందుకు?
అన్నం పొంగుతుంది కదరా.
అన్నం పొంగుతున్నప్పుడు మూత తీయాలి, ఆ మాత్రం తెలియదా? మీ నిత్యవర్షిని వంటలు బాగా చేస్తారనుకుంటా మీరు,
జలుబు చేసిందమ్మా అందుకే.
అవునా? సో ఇక్కడైతే ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నారు. అండ్ ఇక్కడ చేపలు రెడీగా ఉన్నాయి, చేపల పులుసు కోసం అని చెప్పేసి. ఇక్కడ రైస్ ఇందులో పెట్టేశారు ఇప్పుడు. సో ఇప్పుడైతే అన్నం అంతా పొంగింది, స్టవ్ అంతా ఖరాబ్ చేశారు.
అది దీని ఏమో పెద్దది నిన్న అన్నావు కదా పెద్దది.
వీళ్ళు వంట చేస్తే ఇలా ఉంటుంది అనమాట. సో నేను ఈరోజు టిఫిన్ తినలేదు, జస్ట్ ఆ వాటర్ ఒకటే తాగేసాను. తాగేసి స్నానం చేస్తాను ఈరోజు. డోర్ మ్యాట్ వేద్దాం ఆయనకి ఈరోజు. సో అందుకని ఇప్పుడు ఏంటంటే లంచ్ అయ్యే వరకు, లంచ్ ప్రిపేర్ అయ్యే వరకు, ఇదిగో డోర్ మ్యాట్ ఇక్కడ వేసాను చూడు. లంచ్ ప్రిపేర్ అయ్యే వరకు ఈరోజు ఇది నా బ్రేక్ఫాస్ట్ అనమాట. ఆయన తినడం భయం, తోకూపుకుంటూ వచ్చేస్తాడు, కాలు ఇలాగ ఎగరేసుకొని ఎక్కేస్తాడు రాకీ గడు. చూడండి చూడండి చూడండి, అగో అగో. ఈరోజు మా హస్బెండ్ వచ్చేసారు కాబట్టి, ఈరోజు ఉంటారు కాబట్టి ఈ ఫ్రేమ్స్ కానీ వాల్ మౌంట్స్ కానీ అన్నీ వాళ్ళు కొట్టించేస్తాను. ఎందుకంటే ఆయన ఉన్నప్పుడే ఇవన్నీ అవుతాయి. అండ్ ఇక్కడ మెయిన్గా ప్లంబింగ్ వర్క్ బాగుందండి. ప్లం మొత్తం ఎక్కడ ట్యాప్స్ అక్కడ తిరగట్లేదు అసలు. ముందు స్టూడెంట్స్కి ఇచ్చారంట, స్టూడెంట్స్ ఫుల్ ఖరాబ్ చేసి వెళ్ళిపోతే త్రీ ల్యాక్స్ అయిందట మళ్ళీ మదుపు ఆయనకి. సో పాపం నాకెంతో రిక్వెస్ట్ చేశారు, మ్యామ్ నీట్గా చూసుకున్నాను, మీ ఇల్లు రోజు నీట్గా కనబడుతుంది చూసుకోండి అని చెప్పేసి అన్నాను. మనం నీట్గానే ఉంచుతాం, నేను ప్రాబ్లం లేదు. సో ఇప్పుడైతే అవన్నీ ఏమంటారు, ప్లంబింగ్ వర్క్ ఉంది. అండ్ వాటర్ క్యాన్స్ గురించి వాచ్మెన్తో మాట్లాడాలి ఈరోజు. ఎందుకంటే మనకి ప్యూరిఫైర్ కొంటానని అంటే మా ఫ్రెండ్ అనమాట, రిలయన్స్లో ఉంటారు. తను అన్నారు, నువ్వు ప్యూరిఫైర్ కొనే బదులు రోజుకి ఇరవై రూపాయల బాటిల్ వేయించుకో చాలు అని చెప్పేసి. ఎందుకు అంటే దానికి నువ్వు పెట్టే ఖర్చు, మళ్ళీ ఫిల్టర్ చేంజ్ చేసుకోవడం, రిపేర్స్ ఏమైనా వస్తే ప్రాబ్లమ్స్, ఇవన్నీ నీకు చాలా ఎక్కువైపోద్ది. సో అందుకనే ప్యూరిఫైర్ అనేది వద్దు, అవసరం లేదు, రోజుకి ఇరవై రూపాయల బాటిల్ కొనుక్కొని నేను కూడా మా ఇంట్లో అదే వాడుతున్నాను, ఉచిత సలహా ఇచ్చాడు అనమాట. సో అందుకని ప్యూరిఫైర్ మీదకి వెళ్ళలేదు. ఇప్పుడు వాటర్ క్యాన్స్ గురించి కిందకి వెళ్ళి మాట్లాడాలి. ఈరోజైతే ఇంట్లో మొత్తం అన్నీ ఫ్రేమ్స్ కొట్టించడం కానీ, టీవీ వాల్ మౌంట్స్ పెట్టడం కానీ ఇవన్నీ ఉన్నాయన్నమాట. సాయంత్రం అయ్యేసరికి కొంచెం ఓపిక ఉంటే బాల్కనీ టూర్ అయితే ఈరోజు చేసేస్తాను. ఎందుకోసం అంటే బాల్కనీ ఈరోజు రెడీ చేద్దామని అనుకుంటున్నాను. ఓకే, చూద్దాం ఎంతవరకు ఏ ఏం జరుగుతాయి అనేసి. Okay, stay tune. కొంచెం మొహానికి లోషన్ పెడదాం, మొహం కొంచెం బాగా ఏంటంటే డ్రై అవుతుందన్నమాట. సో అందుకని లోషన్ అయితే పెడుతున్నాను, పేల్ సాఫ్ట్ అని చెప్పేసి. ఇది మాయిశ్చరైజింగ్ లోషన్. ఇది మొన్న నాకు మా రూమ్మేట్ అనమాట, తను హైదరాబాద్లో, తనకి ఎవరో స్పాన్సర్స్ ఇచ్చారని చెప్పేసి చెప్పాడు. సో ఇది కాస్ట్ కూడా చాలా ఎక్కువ అండి, ఎయిట్ హండ్రెడ్ ఉంది. ఇది పెడదామని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఇప్పుడైతే room I mean sorry moisturiser కొంచెం పెడతాను. ఓకే, మాయిశ్చరైజర్ పెడదాం, ఎక్కువ వద్దు, ఎక్కువ కావాలి కాదు చాలా, ఇంతే పెడుతున్నా. రాదట, క్లాస్ అవ్వలేదంట, రాదట. ఏమో నాకేం తెలుసు. సో మాయిశ్చరైజర్ కొంచెం పెట్టేసుకున్నాను. ఈ స్పాట్స్ ఒక్కటి పోతే చాలు, ఏంటో. ఎనివే ఇప్పుడైతే వంట ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఏదో దెయ్యం సినిమా చూసేస్తుంది. మీకు ఆకలి వేస్తుందా? అరటిపండు తింటున్నారు. ఈయన చేపల పులుసు వాసన అయితే అద్దరిపోతుంది అసలు, మామూలుగా కాదు.
పులుసు మరుగుతుంది, ఇంకా చేప ముక్కలు వేయలేదు, తలకాయ వేసి మరగ పెడుతున్నారు. పాపం కూతురు వచ్చేద్దని చెప్పేసి గాబరా గాబరాగా ఉంటారు. అవునా? మా ఇంట్లో చేపల పులుసు, మరి మీ ఇంట్లో ఏం కూర? ఇలా రోజు మీతో అన్నీ షేర్ చేసుకోవడం బాగుందబ్బా. యాక్చువల్లీ దానికి విండోకి నేను కర్టన్ వేద్దాం అనుకుంటున్నాను. If in case నా కర్టన్ వేసాను అని అంటే ఇల్లంతా చీకటి అయిపోద్దేమో. కానీ మాకు ఇక్కడ వెంటిలేషన్ చాలా ఎక్కువ. మేమే కర్టన్స్తో అన్నట్లతో కవర్ చేసుకుంటున్నాం, కానీ యాక్చువల్లీ ఇల్లంతా చాలా చాలా వెంటిలేషన్ ఉంది. ఇవాళ ఎలా అయినా సరే ఫ్రేమ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేయించాలి. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఏం సినిమా? ఏం సినిమా? ఇండోనేషియా సుమాల దెయ్యం సినిమా. అమ్మా, ఇది ఎక్కడ దెయ్యం పిచ్చిదో. దెయ్యాల సినిమాలు ఎక్కువ చూస్తుంది, హర్రర్ మూవీస్. ఈరోజు మా హైదరాబాద్లో రూమ్మేట్ ఒక అబ్బాయి వస్తానన్నాడు ఇంటికి, సో తను వస్తాడు ఈరోజు. ఎస్, లంచ్కి రెడీ చేసినాము. ఏ మా లైట్లు మీరు చూడలేదు కదా, చాలా బాగుంటుంది ఫ్లోర్ లైట్స్. ఎనీవే ఇప్పుడైతే లంచ్కి రెడీ అవుతున్నారు అనమాట. ఇప్పుడు ఇద్దరు తండ్రి కూతుర్లు ఇద్దరు రైస్ కర్రీలు అన్నీ తెస్తారు. అదిగో చేపల పులుసు రెడీ అయిపోయింది. వేడి వేడి చేపల పులుసు. అబ్బాబాబాబాబా, ఏం కలర్ ఉందండి అసలు. ఓకే, ఈరోజు లంచ్ విత్ ఫేవరెట్ చేపల పులుసు. అక్కడ చికెన్ ఫ్రై ఉంది, తినవా?
ఓకే.
చికెన్ ఫ్రై ఉంది.
పులుసు ఉంటుంది, చేపల పులుసు.
అదే కదా, హీరోలా కటింగ్ ఇస్తుండు మా ఆయన. ఎనీవే మా ఆయన గారు చేసిన చేపల పులుసు చాలా చాలా బాగుంటుందండి. యాక్చువల్ చాలామంది ఫ్యాన్స్ దీనికి. ఈయన చేసిన చేపల పులుసు ఒకటి, ఈయన చేసిన సాంబార్ ఒకటి, అబ్బాబాబా అందరూ వండించుకుంటారు మా పిల్లల ఫ్రెండ్స్ కూడా, చాలా బాగా చేస్తారు. ఆయన వంటల ఛానల్ మళ్ళీ ఇంప్రూవ్ చేద్దామని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎలాగో నిత్తు ఒక ఛానల్ పెట్టింది కాబట్టి ఆయనకి మూడు వందల అరవై ఐదు రోజులు జలుబు ఉంటుంది, అదేంటి తెలియదు. మా నిత్తమ్మకి తగ్గిపోయింది కానీ ఈయనకే తగ్గట్లేదు.
ఏం కాదు, కూరగాయలు సర్దని తల్లి.
ఎంత కూరగాయలు?
వెయ్యి రూపాయలు.
కూరగాయలు వెయ్యి రూపాయలా?
ఏమా పదిహేను వందలు తీసుకున్నాను నన్ను కూరగాయలకి.
అదే కాదు, మామూలుగా అడుగుతున్నాను.
ఏంటంటే పదిహేను వందలు
అచ్చచ్చా, వెయ్యి రూపాయలు అయ్యిందా అని అడుగుతున్నాను, అంత కాస్ట్ ఉన్నాయా అని. కూరగాయలు వెయ్యి రూపాయలు అట.
పులుసుకి స్పూన్ ఇదే ఉంటుంది.
స్పూనా?
అన్నం వేయడానికి హస్తం పట్టరా.
అన్నం అన్నం వేయడానికి హస్తం. సో లంచ్ చేస్తున్నాం అనమాట. లంచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ
ఫ్యాన్ వేస్తే ఫ్యాన్ వేయమ్మా.
ఏం చేస్తామనేది మీకు అప్డేట్ ఇస్తాను. ఓకే, మరి అప్పటి వరకు ఎలా ఉండాలి చూస్తూ ఉండాలండి. నెక్స్ట్ నెక్స్ట్ ఏం జరుగుద్దా అని. ఎందుకంటే day in life in my life కదా, రోజు ఏం జరుగుతుందో రెగ్యులర్గా మీకు చూపిస్తాను అంతే. సీరియస్గా అన్నం వడ్డిస్తున్న నిత్యవర్షిని, మీ నిత్యవర్షిని కదా నిత్య దగ్గర నా వల్లనే ప్రాబ్లం అయితే అవుతుందంటే వెళ్ళిపోతారా ఏడ నుంచి టీ షర్ట్ మీద. చేపల పులుసు అయితే మాత్రం నిజంగా అద్దరిపోయింది అసలు, చాలా చాలా బాగుంది టేస్ట్. ఈయన చేపల పులుసు రకరకాలుగా పెడతారు. ఆ రెసిపీస్ అన్నీ మీకు ఒకసారి ఆయన మన ఛానల్ ఒకటి ఉంది కదా, లతక్కింట్లో ఏంటి ఛానల్ పేరు కూడా మర్చిపోయాను, బావగారితో లతక్క అనుకుంటా, బావగారితో లతక్క వంటలు ఛానల్ పేరు.
వంటలు.
దాన్ని మళ్ళీ ఈయన ఈయన వంటలతో నింపుదాం. అట్లీస్ట్ ఈయన వీక్లీ వన్స్ వచ్చిన వంటలు ఇదయ్యేలాగా ఆయన అక్కడ రూమ్లో ఏం వంటలు చేసుకుంటాడో అది కూడా వీడియోలు తీసి ఆయన అంతటా ఆయన అప్లోడ్ చేయమందాం. ఎందుకు వదిలేయడం, లైక్ బాబాయ్ గారి లాగా.
బాబాయ్ గారా? బాబాయ్ గారు లేరులే.
అదేలే, బాబాయ్ గారికి అంటే మీన్స్ ఆయన పేరేంటి, మీరు బాబాయ్ గారు అంటారు ఆయన్ని. ఒక ముసలాయన వంటలు చేస్తారు కదండి, అదే సారీ, ఆయన ఒక మిడిల్ ఏజ్ ఆయన వంటలు చేసి పెడతారు కదా
ముసలాయన కాదు. అబ్బా ఓవరు.
అంటారా? ఆ ఛానల్కి మన నిత్య వాళ్ళు ఫ్యాన్స్ అనమాట. అందులో చూసి సగం వంటలు చేస్తుంది ఈ పిల్ల, అంతేనా?
ఏం కాదు,
కాల్.
కాదా?
మేము అలా కాఫీ కొట్టాం.
మేము కాపీ కొట్టాం.
కాపీ కొట్టరట.
మా స్టైల్.
మేము చేసుకుంటాం.
ఎవరి స్టైల్లో వాళ్ళు చేసుకుంటారటండి. ఎనీవే, చేపల పులుసు అయితే మాత్రం నిజంగా అదిరిపోయింది. మీకు బావగారితో అర్జెంటుగా ఒక వీడియో ఇదైతే సారీ మర్చిపోయాను. ఇంతోనే అసలు చిన్న రెస్టారెంట్ అయితే ఓపెన్ చేద్దామని అనుకుంటున్నాం. రెస్టారెంట్ కాదు, అదేంటది మొబైల్, అది వ్యాన్ ఉంటుంది కదండి, truck, food truck, food truck పెట్టిద్దాం అనేసి అనుకుంటున్నాం. ఈయన బిర్యానీకి అయితే మటుకు ఖచ్చితంగా ఫ్యాన్స్ అవుతారండి, చెప్తున్నా షూర్గా, డ్యామ్ షూర్. అది ప్లాన్లో ఉన్నాం, చూద్దాం ఎంతవరకు అవుతుందో. సో అన్నం అయితే తినేసాము. కాసేపు టీవీ చూస్తాము. నాకు మధ్యాహ్నాలు పడుకోవడం అసలు అలవాట్లేదు. If in case తిన్నాక హెవీగా అనిపించి కొంచెం నిద్రలోకి వెళ్ళానంటే ఒక పది నిమిషాలు పడుకుంటాను పడుకుంటాను టీవీ చూస్తాను, ఏదో ఒకటి మొత్తానికి. ఓకే చూద్దాం. ఈవినింగ్ అయిపోయింది, టీలు తాగేసాము. అండ్ నెక్స్ట్
నా దాంట్లో సేవ్డ్ ఆడియోస్ నీ దగ్గర పెట్టుకోవడం అవుతుందా?
ఇప్పుడే లేచాను యాక్చువల్లీ. ఇవాళ పడుకున్నాను, చేపల కూర తినేసి పడుకుని పోయాను.
నా దగ్గర ఆప్షన్ నా సేవ్డ్ ఆడియో పెట్టలేదు లాస్ట్ టైం.
ఇప్పుడు లేచాను యాక్చువల్లీ. టైం వచ్చేసరికి సిక్స్ థర్టీ ఎంత అవుతుంది, అంతలా పడుకుని పోయామన్నమాట
అర్థం కాలేదు.
నాకు అర్థం కాలేదు.
దారుణంగా.
ఇన్స్టా అడుగుతున్నావా?
స్టార్టింగ్ ఎంత యూట్యూబ్ ఇన్స్టా యూట్యూబ్లో ఫస్ట్ నాకు వస్తుంది కదా నిత్యవర్షిణి అని.
ఒక్క నిమిషం, ఇదిగోండి ఫ్రేమ్స్ కొట్టించాను, కొట్టేస్తున్నారు.
ఇంకా ఇంకా అయ్యో క్రాస్
ఇగో టీ ఇప్పుడే తాగాము.
ఆ, సరిపోయింది సరిపోయింది సరిపోయింది. క్రాస్ ఏం లేదు.
క్రాస్ ఉంది కళ్ళుగుడ్డు రోషికి.
ఓకే.
అదే
అది అంతే.
ఆయన ఏమండి ఒకసారి మీరు మీ రైట్ సైడ్ టర్న్ ఇవ్వండి,
చో
అంటే
రైట్ సైడ్ టర్నింగ్ అయిపోయింది.
రైట్ టర్న్ ఇవ్వండి. అబ్బా బాబా, కార్పెంటర్ అయినా పనికిరాడు. చెవిలో చెవిలో నా పెన్సిల్ ఆయన.
అంజనాద్రి పైసలు.
సో మొత్తానికైతే ఫ్రేమ్స్ ఇలా కొట్టేసాము. యూట్యూబ్ బటన్ అన్నీ ఇంకా ఉన్నాయి యాక్చువల్లీ.
ఈయన చూపించమని.
ఓకే,
రెడీ.
సో ఇప్పుడు కాసేపు రీల్స్ తీసాము. ఇంకా ఏం చేస్తామనేది చూపిస్తాను. ఇంకా డిన్నర్ అయితే చేయలేదు, ఆల్రెడీ టైం వచ్చేసరికి టెన్ అయిపోయింది. సో Reels అన్నీ కంప్లీట్ అయ్యి వన్ వీక్కి సరిపడా రీల్స్ అన్నీ కూడా షూట్ చేసుకున్నాం అనమాట.
Pink one. Yeah yeah okay three.
Ready అయిన తర్వాత చాలా రోజులకు కదా కనబడ్డాను. ఓకే, రీల్స్ ఎలా ఉన్నాయి అనేది ఇన్స్టాగ్రామ్లో అండ్ షార్ట్స్లో కూడా చూసండి. చాలా మంచి మంచి రీల్స్ అయితే తీసాను. బా బా
ఇది రికార్డ్ చేయక, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చూస్తారు.
రోషి రోషి లంచ్ అవుతుంది, సారీ
లంచ్
లంచ్ కాదు, డిన్నర్.
డిన్నర్ అవుతుంది, డిన్నర్ అవుతుంది,
మీ ఊర్లో ఇది లంచా? మీ ఊర్లో లంచా?
డిన్నర్
డిన్నర్ అయ్యా
అయ్యి కాదు నేను
అయ్యే
డిన్నర్ అమ్మ.
అమ్మ.
అయ్యమ్మ.
అయ్యమ్మ.
ఇంకా ఆయమ్మ అనమని.
అయ్యమ్మ.
నీకు అంత నవ్వు ఎందుకు వస్తుంది?
అయ్యమ్మ అంటే
అయ్యమ్మ.
అయ్యమ్మ అంటే ఎవరు?
నేనే.
నానమ్మ.
ఆయమ్మ.
నానమ్మ అని. అయ్యకి అమ్మ.
నేనే.
అయ్యమ్మ.
అదన్నమాట చెప్తున్నారు, అదిగోండి.
అయ్యమ్మ అది మీన్స్ నానమ్మ.
ఓ, అమ్మమ్మకి
అమ్మమ్మ.
కాల్ మీ అయ్యమ్మా,
మమ్మీ.
అమ్మమ్మ అంటే అమ్మకి అమ్మ.
కాల్ మీ అయ్యమ్మా.
కాల్ నై.
అదనమాట
ఏటమాట?
మరి తాతయ్య ఎందుకని వచ్చింది తాతయ్య?
అయ్యమ్మ.
తాయమ్మ.
సరే, ఇదండి డిన్నర్ అయిపోయింది. నెక్స్ట్ ఏం చేస్తామో చూపిస్తా.
కదా.
ఇంకా రీల్స్ ఉన్నాయి.
అంటే.
So it's time to sleep. Time is twelve. All are sleeping. Sleeping అన్నట్టు నటిస్తున్నారు అందరూ. రీల్స్ చూసుకుంటూ పడుకుంటున్నారు. ఎనివే, రాకీ ఇక్కడ చూడండి, వన్ సెకండ్ దగ్గర నేను చూపిస్తాను. రాకీ మా వారు. సో ఇంకా పడుకుంటున్నాం. మార్నింగ్ మళ్ళీ మళ్ళీ రేపు రేపు ఫ్రెష్ వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. అప్పటి వరకు stay tuned. Don't forget to subscribe our channel. Vizag Lo Ma Lathakka.